2, 3 more try. 1, 3.
ఏ ఆడకిల్.
What
hi అండి, ఇక్కడ పిల్లలు ఆడుకుంటున్నారు. వాళ్ళతో పాటు నేను వచ్చి వాళ్ళని ఆడిపిస్తున్నాను. ఎందుకంటే మా చిన్న అబ్బాయికి చేయి ఫ్రాక్చర్ అయింది, మీకు తెలుసు కదండి. చాలా సర్జరీ అయింది, ఖర్చు కూడా డబ్బులు చాలా ఖర్చు అయ్యాయండి, మీకు అందరికీ తెలుసు కదా. ఇంకా వాడిని ఇప్పుడు మళ్ళీ ఆడిపించాలంటే చాలా భయం వేస్తుంది అనమాట. అంటే ఒకసారి జరిగింది ఇంకా అయిపోయింది, బట్ ఏంటంటే మాకు కొంచెం భయం వేస్తుంది మళ్ళీ ఆడిపించాలన్నా. ఇంక చూసుకోవాల్సి కాపలా కాసుకుంటూ ఉంటున్నాము.
హాయ్ అండి, హలో, గుడ్ మార్నింగ్. ఈరోజు మా పిల్లల్ని కిందకు పంపించాను, చిన్నవాడిని నేను మా హస్బెండ్ని కాసేపు బాస్కెట్ బాల్ ఆడుకురండి అని చెప్పి పంపించాను. ఎందుకంటే టైం ఉందండి, వాళ్ళు ఒక 20 మినిట్స్ ఆడుకున్నా కూడా మంచిది అని చెప్పి పంపించాను వాళ్ళని. కుక్కర్ విజిల్ వస్తుంది, పప్పుచారు కాద్దాం అనుకుంటున్నాను ఈరోజు. అయితే అంటే సమ్మర్ కదండి, ఇగురు కర్రీస్ కంటే కొంచెం.
ఆనందంగా జీవించాలంటే అద్భుతాలు ఏమీ జరగక్కర్లేదండి. చిన్న చిన్న విషయాలలో కూడా మనం ఎప్పుడూ కూడా ఆనందం వెతుక్కుంటే మనం ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండొచ్చండి. ఇదైతే నేను నమ్ముతాను. ఒక ముగ్గు వేసుకుని ముగ్గును చూసుకుని ఆనందపడతాను. అండ్ అలాగే చెట్టుకి విరిసిన పువ్వులను చూసుకుని ఎన్నోసార్లు చూస్తూ ఆనందపడతాను. అలాగే దేవుడి దగ్గర దీపం వెలిగించుకుని దేవుళ్ళకి పువ్వులు పెట్టుకుని ఫొటోస్కి వాటిని చూసుకుంటూ ఆనందపడతానండి. వీటిలో చాలా ఆనందం ఉంటుంది. నేనైతే వీటికి ఎక్కువ ఆనందపడతాను. అండ్ అలాగే పిల్లల కిందకి వెళ్ళారు కదండి, పొద్దున కాసేపు పంపించాను. ఎందుకంటే చిన్న అబ్బాయి కొంచెం సర్జరీ అదంతా అయిన తర్వాత కొంచెం ఒళ్ళు వస్తుందని చెప్పి వాడిని పంపిస్తున్నానండి వీలైనంత మట్టుకు. కానీ వాడి కాపలా కాసుకోవాల్సి వస్తుందండి, ఆ చెయ్యి మీద ఎక్కడ పడతాడో అంటే. ఇంకా 1 ఇయర్ అవ్వలేదు, జూలై వస్తే 1 ఇయర్ అవుతుంది. అప్పటి వరకు కూడా కొంచెం చూసుకోవాలి. 11 మంత్స్ పడుతుందంటండి మొత్తం అతుక్కోవడానికి అని చెప్పేసి. అండ్ ఇక్కడ నేనైతే ముగ్గు వేస్తాను, లోపల వంట చేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళకి స్కూల్ టైం అయిపోతుంది కదా, బ్రేక్ఫాస్ట్ పెట్టి అలాగే లంచ్ అది కూడా పెట్టేసి వాళ్ళని పంపించాలి. అండ్ ఇంకా తెలుసా అండి, ఈరోజు ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందండి. నిజంగా నాకు అదే అనిపిస్తుంది, అబ్బాయి ఈరోజు చాలా బాగా వచ్చింది. ఈరోజు ఇంక 3 తామరలు వేయలేదండి, ఒక తామర పువ్వు ముగ్గే వేసుకున్నాను, చాలా బాగా వచ్చిందండి. మళ్ళీ పైన కింద చూసుకుంటూ ఉంటే మళ్ళీ డోర్ తీసి చూస్తూనే ఉంటాను అనమాట ఇంక ముగ్గు అంతా ఈరోజు అంతా అని. అండ్ ఇక్కడైతే నేను దోశలు వేస్తున్నానండి. అండ్ మా ఇంటి ముందు వాళ్ళు కూడా ఆ రోజు అదే ముగ్గు వేశారు. ఆవిడ కూడా చాలా చక్కగా వేస్తారండి ముగ్గులు. ఇద్దరం కూడా ఇంకా ఎదురెదురు గుమ్మాలు కదండి, చక్కగా వేసుకుంటాము. చక్కగా ఇద్దరు ఒకరు గుమ్మాలు ఒకరు చూసుకుంటూ ఉంటాము. బాగా వేస్తారండి వాళ్ళు కూడా. వాళ్ళని చూసి నేను కూడా బాగా వేస్తున్నాను, నన్ను చూసి ఆవిడ కూడా బాగా వేస్తూ ఉంటారు. ఇలా పోటీగా సరదాగా వేసుకుంటూ ఉంటాము. ఇక్కడైతే దోశలు వేస్తున్నానండి. అలాగే పల్లి చట్నీ కూడా వేపి పెట్టేశాను, పక్కనేమో రైస్ పెట్టానండి.
ఆ రైస్ కూడా అయిపోద్ది ఇంకా సేపు అయిన తర్వాత. అండ్ ఒక పక్కన ఏంటంటే పప్పుచారు కాద్దామని పప్పు కుక్కర్లో పెట్టాను. ఫ్రీగా ఉన్నప్పుడు ఏంటంటే పప్పు ఫస్ట్ గిన్నెలో నానబెట్టేసి డైరెక్ట్ వండుతానండి. ఇంకా స్కూల్ టైం కదా అని చెప్పి నేను కుక్కర్లో వేసాను. ఇంకా ఏంటంటే ఎగురు కర్రీలు, ఫ్రైస్ అయితే బాక్స్లో పెడితే బాగుంటుంది, కానీ సమ్మర్ కదండి, రోజు అవే తినలేరని చెప్పేసి ఏం చేశానంటే నేను పప్పుచారు కాసుకొని కేర్ఫుల్గా పెట్టాలి, ఎందుకంటే లిక్విడ్ కదండి ఒలిగిపోద్దని చెప్పేసి అనుకున్నాను. అండ్ చూసారు కదండి, ఈరోజు ఇది తెప్పించాను సూపర్ మార్కెట్లో. మైదా అయితే బాగా కలిసిందండి, తెలుస్తుంది. అసలు నాకైతే అంత అనిపించలేదు, ఇంకోసారి తెచ్చుకోకూడదు అనిపించింది. మా కిందే అమ్ముతారు కానీ ఇంకా రోజు మాకు వీలు ఒక బయట నుంచి తెప్పించేశాను. ఇక్కడైతే వంట అవుతుంది చూస్తున్నారు కదండి. 2 చేతులు కాదు 4 చేతులు కావాలి అనిపిస్తూ ఉంటుంది అనమాట ఇన్ని చెయ్యాలంటే పొద్దున్నే. షార్ట్ బ్రేక్ అనమాట, అప్పుడప్పుడు అలా కూర్చుంటాను.
ఎండ అక్కడ కరెక్ట్ ఇక్కడికి ఇలా ఎండ పడుతుంటే భలే అనిపిస్తుంది.
పావురాలు వస్తాయని తెలుసు కదండి. ఆ పావురాలు ఏం చేస్తాయంటే ఎప్పుడైనా మేము వేయలేదనుకోండి, అవి వచ్చేసరికి మాకు రకరకాల సౌండ్స్ అనమాట, అరిచినట్టు పిలిచినట్టు మనుషుల్లాగే చేస్తాయండి. అవి మనుషుల్లాగే ప్రవర్తిస్తాయి అనమాట. ఈరోజు ముందుగానే వేశాను. పావురం వచ్చేసింది చూసారా అండి. మా హస్బెండ్ వేస్తూ ఉంటారు బియ్యం, లేకపోతే నేను వేస్తూ ఉంటాను. వేయకూడదు అది అంటారు, పావురాల వల్ల ఏదో వస్తుంది అంటారు కదండి. బట్ ఏంటంటే మనకి ఇంకా అవి రోజు వస్తాయి, అలవాటు పడినాయి కదండి. వాటిని ఆకలిగా ఉంచడం ఎందుకని కొన్ని బియ్యం గింజలు అయితే వేస్తాము. మనుషుల్లాగే పిలుస్తాయండి అవి, సౌండ్ చేస్తాయి, వేయమని చెప్పినట్టు అలా అరుస్తాయి అన్నమాట. సౌండ్కే వచ్చిందని చెప్పి వేస్తాము. చూసారా అండి, వచ్చి తింటుంది. వేరే పావురాలు వచ్చి తింటే మాత్రం రెండు కొట్టేసుకుంటాయండి, దెబ్బలాడేసుకుంటాయి, పంపించేస్తుంది అనమాట పొడి చేసి. ఇది ఒక్కదే తింటది అనమాట. చూసారా అండి ఎలా తింటుందో అది మాత్రం. పావురానికైతే బియ్యం వేసాను కదండి, అది మనుషులున్నా కూడా అస్సలు జడదండి, అలాగే తింటుంది, అలవాటు కదండి. ఇక్కడ మా చెట్టుకైతే మొక్కలు చూస్తున్నారు కదా, మా మొక్కలకైతే పువ్వులన్నీ ఇప్పుడిప్పుడే విడుస్తూ ఉంటాయి. పొద్దున్నే బాగుంటాయి, మంచి స్మెల్ వస్తుంటాయి పొద్దున్నే. అండ్ ఇక్కడ మరువం చెట్టు చూసారా అండి, అది అసలు అప్పుడెప్పుడో తెచ్చిపెట్టాను, మర్చిపోయాను అనమాట. వేరే చెట్టు అడ్డుగా ఉండేది, ఇంకా తర్వాత ఆ చెట్టు పీకేసిన తర్వాత మొక్క కనిపించేసింది. అబ్బా బాగానే ఉంది కదా, మర్చిపోయింది నేను మరువం చెట్టు అనుకుని దీన్ని అప్పటి నుంచి బాగా చూస్తున్నాను. వాటర్ వేయడం కానీ మొత్తం అంతా కూడా బాగా గొప్పు తవ్వడం కానీ మట్టి అంతా వేసి బాగా చూసుకుంటున్నాను. ఇప్పుడు బాగుందండి. అప్పుడప్పుడు బాబా గుడికి కానీ వెంకటేశ్వర స్వామి గుడికి కానీ వెళ్ళేటప్పుడు ఇంత కోసుకొని పువ్వులతో పాటు తీసుకువెళ్తాను అనమాట. స్వామివారికి భక్తితో మా ఇంటి దగ్గర చెట్టు పూసింది బాబా అని చెప్పి వేస్తూ ఉంటానండి. అలాగా అల్ప సంతోషం అండి, మనం మానవులం కదండి, చిన్న చిన్న వాటిల్లో కూడా ఆనందం వెతుక్కుంటూ ఉంటాము. మరువం చెట్టు రోజు చిన్నదే ఇంట్లోకి అయితే తీసుకొని వాసన చూసుకుంటూ ఉంటాను నేను, చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తూ ఉంటుంది తెలుసు కదండి మరువం చెట్టు అయితేనే. ఇలా బయటకు వెళ్తూ ఉంటే పక్కనే పండుమిరపకాయలు కనిపించినాయండి. pandumirapakayapachadi పెడదాము, ఎప్పుడైతే పెట్టలేదండి, మా ఫ్రెండ్స్ వాళ్ళు అది పెట్టుకుంటుంటున్నారని చెప్పి చెప్తున్నారని చెప్పి నేను కూడా తీసుకుందామని వచ్చాను.
ఇక్కడ తీసుకుంటున్నానండి. అండ్ ఇంకోటండి, ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ కష్టాన్ని వాళ్ళు నమ్ముకోవాలండి. అండ్ ఇంకా ఎందుకు ఇలా చెప్తున్నానంటే, ఇప్పుడు నేనైతే ఉన్నానండి ఎగ్జాంపుల్, ఎప్పుడు కూడా నేను కానీ మా హస్బెండ్ కానీ ఎప్పుడూ ఎవరిది ఆశపడమండి. నిజంగా చెప్తున్నాను, ఇన్నేళ్ళ మా జీవితంలో ఎప్పుడు ఒకళ్ళది మాకు రావాలి, ఎప్పుడు మాకు ఒకళ్ళు పెట్టాలి అని అయితే జీవితంలో ఎప్పుడూ ఆశపడమండి. వీలైనంతలో మన కోసం ఎవరైనా హెల్ప్ అడిగితే మాత్రం సాయం చేస్తాం తప్పితే ఒకళ్ళది మాకు రావాలి, వాళ్ళు మాకు పెట్టాలని అయితే ఆశపడమండి. ఎవరైనా ఒక రూపాయి మాకు ఒకవేళ పెట్టినా కూడా దానికి మళ్ళీ మేము ఎప్పుడు అవకాశం వస్తే ఆ రూపాయికి ఇంకో దేవుడిచ్చిన కాడికి ఇంకొక రూపాయి కలిపి పెట్టడానికి చూస్తాను తప్పితే, అదే అండి నేను నమ్మేది. ఎందుకంటే దేవుడు మనకి ఏది ఇవ్వాలో అది దేవుడికి తెలుసండి, అది మనకి ఇస్తాడు. మనకు ఒకళ్ళు చూసి మనం ఆశపడినా, మనం వాళ్ళ గురించి మన సంతోషాన్ని పోగొట్టుకున్నా అది కాదండి, మనకి ఏది ఇవ్వాలో ఆ దేవుడికి తెలుసు, మనకి ఏది కరెక్టో కూడా దేవుడికి తెలుసు. అందుకే అది ఇస్తాడు, వాటితో మనం సంతోషపడాలి.
చైర్ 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 నేను చైర్ తెచ్చుకుంటా.
ఇలా ఎంత కరెక్ట్గా ఉన్నా కూడా ఇప్పుడు మనం ఒక గుప్పెడు అనేది మూసి, అంటే మనం ఏదో గుట్టుగా మనం బ్రతుకుతున్నా కూడా చూసిన జనాలు ఆ గుప్పెట్లో ఏదో ఉంది అనుకుని ఎలా ఉంటారండి. అలానే మనం గుప్పెడు తెరిచేస్తే ఏమీ ఉండదనమాట. అలా మనం ఎంత మనకున్నంతలో ఎంత గుట్టుగా బతుకుతున్న జనాలు మనకి ఇంకా ఏదో ఉందేమో అని చెప్పి మనల్ని బాధ పెట్టడానికి చూస్తూ ఉంటారండి. అలా ఒకదాని వెనక ఒకటి కష్టాలు వచ్చినా కూడా దేవుడు తలుచుకుంటూ మనం ఇలా అయితే మనం గట్టి పడతాము అని చెప్పి అలా దేవుడిని తలుచుకుంటూ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుకుంటూ దాటేయాలండి. అదే అనుకుంటాను నేను, అదైతే అదే నమ్ముతానండి, భగవంతుడిని అయితే నమ్ముతాను. పండుమిరపకాయలు అయితే తీసుకున్నామండి. కేజీ వచ్చి 200. నేను వచ్చేసి ఒక అరకిలో తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక అరకిలో పెట్టేద్దాము, బాగుంటే తీసుకుందామని. తర్వాత అక్కడి నుంచి నేను బట్టల షాప్కి వచ్చానండి, నార్సింగ్ బట్టల షాప్కి వచ్చాను. ఎందుకంటే డైలీ వేర్కి టాప్స్ ఉండట్లేదండి. అవేంటంటే కొన్ని వాటర్లో పెడితే లాగేస్తున్నాయి అనమాట, సింక్ అయిపోతున్నాయి. ఇంకా అలా అని చెప్పి తీసుకుందాము అని చెప్పేసి మళ్ళీ షాప్కి అయితే వచ్చేసాను. ఒక 2-3 అలా తీసుకున్నాను అనుకోండి, ఉంటాయి కదా అని. చూస్తున్నారు కదండి, చాలా రకాల టాప్స్ ఉన్నాయండి, అలాగే డ్రెస్సెస్ ఉన్నాయి, అన్ని రకాలు కూడా ఉన్నాయి. ప్రైసెస్ కూడా కొంచెం చెప్పాలంటే కొన్ని కొన్ని మామూలుగా అనిపిస్తాయండి, కొన్ని మాత్రం కొంచెం రేట్ అనేది ఎక్కువగా అనిపిస్తాయి. అండ్ ఇక్కడ ఇదైతే బాగుందండి, మొత్తం అంతా కూడా సెట్. చాలా కలర్ కూడా బాగానే అనిపించింది నాకైతే, చూస్తున్నాను ఇది. అండ్ ఇంకా ఏంటంటే ఈ షాప్కి కూడా వచ్చాను. రెగ్యులర్ వేర్, మనం డైలీ వేర్ అదే వేసుకోవడానికి కానీ అలా అని చెప్పి తీసుకున్నానండి. అండ్ సంక్రాంతి ఫెస్టివల్ టైంలో వచ్చి ఒక 4 టాప్స్ తీసుకున్నాను. దాంట్లో ఏంటంటే 3 అయితే రెగ్యులర్గా వీడియోస్లో అన్నీ చూస్తుంటారు కదా మీరు, వేసుకుంటానే ఉంటున్నాను. ఇంకా అలా అని చెప్పి, ఎందుకంటే మనం ఎక్కువ శారీస్ కట్టం, డ్రెస్సెసే కాబట్టి ఎక్కువ అవసరం ఉంటుందన్నమాట. అండ్ అలాగే మనం అప్పుడప్పుడు బయటకు వెళ్తూ ఉంటాము, ప్రతిసారి వేసుకోవాలి కదండి అని చెప్పి ఇంకా అలాగే మళ్ళీ వచ్చాను. కావాల్సినది అయితే ఖర్చు పెడతానండి, అవసరమైనది అయితే ఖర్చు పెట్టి కొనుక్కుంటాను. ఎందుకంటే అది నాకు అవసరం సరుకు కాబట్టి దాని అవసరం నాకు తెలుసు, అందుకనే ఇంకా వెళ్ళానండి. ఇదైతే చాలా బాగుంది, చూస్తున్న కలరు బాగుంది అండ్ అలాగే క్లాత్ కూడా చాలా బాగుంది. మొత్తం అంతా కూడా సెట్ అనమాట. ఇది బాగుంది. ఇలా అన్ని రకాలు చూసాము, చాలాసేపు చూసాము, కొంచెం చాలా ట్రై చేశాను కూడా, సెట్ అయినవి మాత్రం తీసుకున్నాను. ఇది వచ్చేసి 2370 రూపీస్ మొత్తం అంతా కలిపి సెట్ అండి. అలా అన్నీ కూడా చూశాను. అండ్ ఇంకా ఏంటంటే చెప్పాను కదండి, ఎప్పుడూ కూడా మనకున్న దాంతో మన దాని మీదే మన కష్టం మీద మన నమ్మకం అనేది ఉంచుకోవాలండి. ఎప్పుడు ఎదురు వాళ్ళ కష్టం, ఎదురు వాళ్ళ ఆస్తి గురించి కానీ ఎప్పుడు కూడా మనం అనుకోకూడదు, కళ్ళలో కూడా అనుకోకూడదు. భగవంతుడు మెచ్చడండి అది. ఎప్పుడు మనకున్న దాన్ని మనం ఉంచుకోవాలి, మనకున్న దాంట్లో మనం సంతృప్తి పడాలి, ఆనందంగా ఉండాలండి. ఇదే మన జీవితం అండి. అలా అయితేనే మన జీవితాన్ని ప్రతి క్షణం కూడా జీవించగలమండి. నేనైతే ఇదే అనుకుంటాను. నా మాటలు ఎవరికైనా నొప్పిస్తే కనుక నన్ను క్షమించండి. నేనైతే ఎలాగే అనుకుంటానండి. నేను కానీ మా ఆయన కానీ ఎప్పుడూ కూడా ఎవరిదే ఆశపడమండి. పెళ్ళైనప్పటి నుంచి ప్రతీది కూడా ఉన్నది లేనిది మాకు తెలుసండి. ఎన్నో కష్టాలు పడ్డాము. తినడానికి తిండి లేదండి, కట్టుకోవడానికి బట్టలు లేవన్నమాట. అలాంటి స్థాయి నుంచి ఎదుర్కొంటూ ఇక్కడ వరకు వచ్చామండి. ఇలా అనమాట. ఓకే అండి. టాప్స్ అయితే చూస్తున్నానండి. నాకు ఇక్కడ నార్సింగ్లో డ్రెస్సెస్ అయితే టాప్స్ అయితే బాగా సెట్ అవుతాయి. వేరే షాప్లో అంతగా అనిపించవు అనమాట. అంటే ఫిట్టింగ్ అది బాగుంటుంది. బట్ ఏంటంటే కొంచెం కాటన్ అది తీసుకున్నప్పుడు కొంచెం కొంచెం ఎక్స్ట్రా సైజ్ తీసుకుంటే సింక్ అవ్వవు. బట్ ఏంటంటే కొంచెం నాకు సింక్ అయిపోయాయి. అలా అని చెప్పేసరి కొంచెం పెద్ద సైజ్ తీసుకుందాం అనుకుంటున్నాను. బాగానే ఉన్నాయండి రేట్స్ కూడా కొంచెం ఓకే.
చైర్ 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 నేను చైర్ తెచ్చుకుంటా.
షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా బండి మీదే వెళ్ళామన్నమాట. ఇంక ఇంటికి కూడా వెళ్ళిపోతున్నాము. అండ్ పిల్లలు వచ్చేసి టైం అయిపోయింది స్కూల్ నుంచి. ఆ రోజు సాయంత్రం కిందకి వెళ్తే ఈ పక్షి కనిపించిందండి. ఎవరిదైనా పెంచుకుంటున్నారేమో, ఒంట్లో బాగాలేదేమో, దానికి చాలా నీరసంగా ఉంది. ఇంకా మళ్ళీ అలా అయితే బైక్స్ అది వెళ్తాయి కింద అని చెప్పి దాన్ని పట్టుకుని పక్కన గడ్డిలో వదిలేసాను. సేఫ్గా ఉంటుందని సెక్యూరిటీకి కూడా చెప్పి పెట్టానండి.